జూన్ పదిహేను రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై ఒకటి జూన్ రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క వారఫలాలు మనం తెలుసుకుందాం. ఇక వృశ్చిక రాశి వారి యొక్క గ్రహగతులు చూసుకున్నట్లయితే ఈ వారంలో తృతీయంలో చంద్రుడు, అర్ధాష్టమ రాహు, పంచమ శనేశ్వరుడు, షష్టమ శుక్రుడు, అష్టమ రవిబుధ గురుడు యొక్క సంచారం, దశమస్థిత కుజకేతుల యొక్క సంచారం. మరి వృశ్చిక రాశి వారికి ఈ వారంలో కాస్త టెన్షన్స్తో కూడుకున్నటువంటి వాతావరణం కనిపించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. షష్టమ శుక్రుడి సంచారం అనవసరమైన ఖర్చులు పెరుగుతాయి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు, విహారయాత్రలు, అలాగే అనవసరమైన ఖర్చులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అర్ధాష్టమ రాహు సంచారం వల్ల ఎవరి వల్ల మనం ఒత్తిడి గురి కాకండి, మనోధైర్యంతో నిర్ణయాలు తీసుకోండి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. ఇక తృతీయ చంద్రుడు, పంచమ శనైశ్వరుడు, షష్టమ శుక్రుని యొక్క సంచారం. ఇక ఈ వారంలో ప్రతి వ్యవహారంలో కూడా మీ శ్రమ, మీ ఒత్తిడి, మీ కష్టం చక్కటి గుర్తింపు లభిస్తుంది. సానుకూలంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అనవసర ప్రలోభాలకు గురి కాకండి. మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. వృత్తి వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేవారు, పెట్టుబడులు పెట్టుకునేటువంటి వారు, షేర్ మార్కెట్స్ రంగాలు, ఫైనాన్స్ రంగాలు ఇన్వెస్ట్ చేసేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. దశమ కుజకేతులు సంచారం వల్ల ఆందోళనతో కూడుకున్నటువంటి నిర్ణయాల వల్ల నష్టాలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక అష్టమ రవిబుధ గురుల యొక్క సంచారం వల్ల జీవితంలో మీ శ్రమకు, మీ కష్టానికి నిదానంగా ఫలితాలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశి వారికి వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వింటారు. గతంలో తీసుకున్న నిర్ణయాలకు కట్టుబడి కార్యాచరణ పూర్తి చేసేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థుల విషయాల్లో మీ శ్రమకు మంచి ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు లాభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు, ఉద్యోగ బదిలీల విషయాల్లో ప్రోత్సాహకరమైన ఫలితాలు కలిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి విషయంలో సహాయ సహకారాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కుటుంబపరమైన విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. వివాహార్థులకు శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కుటుంబంలో శుభకార్యాలకు శ్రీకారం చుట్టేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణపట్నం వల్ల దైవిక కార్యాచరణతో ముందుకెళ్ళేటువంటి వారంగా వృశ్చిక రాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం ప్రారంభం నుంచి మీరు ఏ పని తలపెట్టినప్పటికీ ఆందోళనతో నిర్ణయాలు తీసుకోకండి. ఒత్తిడితో కూడుకున్న మనకి శక్తికి మించి ఫైనాన్షియల్గా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటువంటి వారు, రుణాలు తీసుకునేటువంటి వారికి రుణ బాధ నుంచి ఒత్తిడి కలుగుతుంది. అనాలోచితంగా ప్లానింగ్ లేకుండా వెళ్ళినట్లయితే మీకు కాస్త ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో కొంత రుణభారం, ధన సమస్యలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక జీవిత భాగస్వామి నుంచి అనుకూల పరిస్థితులు కలుగుతాయి. శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. సోదర సోదరి మధ్య సహాయ సహకారాలు లభిస్తాయి. కుటుంబ విషయాల్లో కొంత అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. ఇక ఈ రాశి వారికి ముఖ్యంగా real estate, construction, iron oil, automobile, exporting, importing లాంటి వ్యవహారాల్లో ఈ వారంలో ప్రోత్సాహవంతంగా ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ వారంలో వృశ్చిక రాశి వారు ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే అర్ధాష్టమ రాహు యొక్క సంచారం వల్ల ప్రతిరోజు కూడా దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. దుర్గా అమ్మవారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోండి చక్కగా. అలాగే విద్యార్థులు కానీ ప్రతిరోజు మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోండి. పరమేశ్వరుడి దర్శనాన్ని చేయండి. పంచాక్షరి నామాన్ని మనసులో జపం చేసుకోండి. రోజు దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవటం వల్ల మరి గురుబలంతో కూడుకున్నటువంటి ప్రతిఫలాలు లభించి మానసిక ధైర్యంతో, ఉత్సాహవంతమైన కార్యాచరణతో, చక్కటి వ్యాపారాభివృద్ధితో ముందుకెళ్ళేటువంటి వారంగా వృశ్చిక రాశి వారికి ఈ వారం మనం చెప్పుకోవచ్చు.